వచ్చారు, మేము ఎన్ని పిటిషన్లు పెట్టినా మా గురించి స్పందన లేదని కూడా నేను పేపర్లో రావడం జరిగింది. మరి గతంలో మీ ప్రభుత్వంలో లక్షల రూపాయలు తినేసి ఉంటే మరి మీరు ఏ విధంగా ఆపుకున్నారు? అప్పుడు మీకు తెలియలేదా? ఇక్కడ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఎక్కడా కూడా గతాన్ని ఊహించుకొని కానీ, గతానికి భిన్నంగా కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరి మీద కూడా మేము చర్యలు తీసుకోమని సిఫారసు చేసే అవకాశమే లేదు. గత ప్రభుత్వంలో అరవై అర్జీలు పెట్టినాం గ్రామ పంచాయతీ మీదే. ఇప్పుడు కూడా నిజాయితీగా దాని మీదే ప్రశ్నిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో దాడులు, దాష్టికాలు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన మరుక్షణం చేసింది ప్రజలకు ఏదైనా ఉందంటే ప్రజావేదిక కూల్చడం. ఈనాటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఏమి చేయగలము, ఏమి చేయాలని నిరంతరం ఈ ముప్పై రోజుల కాలంలో సుదీర్ఘంగా ప్రయాణిస్తూ ఎప్పటికప్పుడు చెప్పిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారే తప్పితే మీ మీద ఎక్కడైనా కానీ అసలు మీ మీ మీకు ఎందుకు ఈ ఆలోచన కలుగుతుంది? మా మీద తప్పుడు కేసులు పెడతారు, తప్పుడుగా మమ్మల్ని చిత్రీకరిస్తారు, మేము ఎటువంటి అవినీతి చేయకుండా మా మీద కావాలి మీరు చేస్తున్నారు కాబట్టి గతంలో మీకు ఈరోజు ఆలోచన వస్తుంది. లేకపోతే నిజాయితీ పరురాలకు ఎవరికి కూడా మనం తప్పు చేయలేదు కాబట్టి మన మీదకి ఎటువంటి కేసులు రావని నిర్భయంగా మీరు ఎక్కడా తప్పు చేయకపోతే ఇదిగో మేము తప్పు చేయాలని శ్వేతపత్రం రిలీజ్ చేయండి. జనసేన పార్టీ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ, జనరల్ ఫండ్స్ కానీ రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్గా మీరు పదవీ కాలం ఎక్కిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు నిధులు ఎంత వచ్చాయి, ఎంత ఖర్చు అయినాయి, అవి ఎవరెవరు ఏ అకౌంట్లో కట్టారు, మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేసి మీ యొక్క నిజాయితీని కూడా ఈ సింగరాయకొండ ప్రజలందరూ కూడా తెలియజేయాలని కూడా మేము జనసేన పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఈ అమౌంట్ మొత్తానికి ఏ అకౌంట్కి ఏ పనికి ఏ పని ఎక్కడ చేశారో పూర్తిగా కనుక పారదర్శకంగా మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయకపోతే మేము ఖచ్చితంగా పై అధికారుల దగ్గరకు పోయి దీని మీద ఎంక్వైరీ చేయించి మిగతా దాన్ని కూడా మిగతా అవినీతిని కూడా బయటికి తీసి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలకి సిఫారసు చేస్తామని కూడా ఇందులో ఎక్కడా కూడా రాజీ పడలేదు. రాజీ పడి మేము ఎప్పుడు కూడా జనసేన ప్రయాణం చేయదు. ఇంకొక విషయం మీ అందరూ మీడియా దృష్టికి తీసుకొస్తున్నాను. డిపిఓ గారు వచ్చి పంచాయతీలో మొన్న మేము అర్జీ పెట్టిన రోజు మరుసటి రోజు వచ్చి ఎంక్వైరీ నిమిత్తం తాటిపర్తి చంద్రశేఖర్ గారు మా టౌన్ అధ్యక్షుడు కాజాబాయి ఫోన్ చేసి కూడా బెదిరించడం కూడా జరిగిందని చెప్పి నా దృష్టికి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నా మీద దాడికి నలభై మంది వచ్చినప్పుడే నేను భయపడలా.
నిజాయితీగా ఉండే వ్యక్తి ఎప్పుడు కూడా భయపడే పనిలే. నేను ఎక్కడ వ్యక్తిగతంగా కానీ వ్యక్తుల మీద కానీ ఎప్పుడు కూడా మా జనసేన పార్టీకి కానీ నాకు కానీ ఏ రోజు కూడా ఉండదు. అవినీతిని ప్రశ్నించడానికి జనసేన పార్టీ ఖచ్చితంగా ముందుంటుంది. అవినీతి చేసిన వాళ్ళు కటకటాలు పంపించేదాకా కూడా జనసేన పార్టీ నిద్రపోదు. ఇది ఖచ్చితంగా బెదిరించే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కూటమి ప్రభుత్వంలో ఉండి కూడా ఎవరిని కూడా మేము ఈ రోజు కూడా వాళ్ళని బెదిరించడం కానీ వాళ్ళ మీద కక్షపూరితంగా చేయడం కానీ ఈ రోజు కూడా ఒక చర్యలు లేవు. మా నాయకుడు నేర్పిన సంస్కారం మాకు, మేము దానికి కట్టుబడే పనిచేస్తాం. అంతేగాని ఇటువంటి అవాకు చవాకులు పేలి జనసేన పార్టీకి రౌడీజాన్ని ముద్రయాల ఆలోచన మానుకొని చేసిన తప్పుల్ని చాలా క్లియర్గా వివరించుకొని తిరిగి పంచాయతీకి ఆ సొమ్మును చెల్లించి తప్పు చేసిందని ఒప్పుకుంటే ఇకనైనా బాగుంటుందని కూడా జనసేన పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సింగరాయకొండ మండలంలో పౌరుడుగా కొన్ని ఇబ్బందులు పడి ఉన్నారు, వాళ్ళు కూడా మీ మీడియాకు తెలియపరుస్తారు.